ఆరోగ్య సంరక్షణపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని Indian Medical Association Nilgiri branch అధ్యక్షుడు డాక్టర్ దామెర యాదయ్య అన్నారు. ప్రత్యేకించి బాలికలు విద్యార్థి దశ నుండే వ్యాక్సినేషన్తో పాటు పౌష్టికాహారం తీసుకుంటే పుట్టబోయే పిల్లలు ఆరోగ్యంగా పుడతారని తెలిపారు. IMA Nalgonda, paediatric academy Nalgonda, gynaecological society Nalgonda మరియు ఫాక్సీ సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా నల్గొండ పట్టణంలోని సాందీప్ పాఠశాలలో ఆరోగ్య పరిరక్షణ, పౌష్టికాహారం, వ్యక్తిగత పరిశుభ్రత, అంటువ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై విద్యార్థులకు అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా నీలగిరి ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ దామెర యాదయ్య మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7న ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని జరుపుకుంటారని, ఒక్కో ఏడాది ఒక్కో థీమ్తో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ఈ ఏడాది హెల్తీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్ అనే థీమ్తో ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నారని చెప్పారు. అందరూ ఆరోగ్య పరిరక్షణ కోసం కృషి చేయాలని కోరారు. అనంతరం విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor Sudhakar, doctor Manjula, doctor Vasanthakumari, doctor Praveen, doctor Ramesh, doctor Rajeshwari, doctor Srinivasarao, doctor Daivadheenam, doctor Srikanth Varma, పాఠశాల కరెస్పాండెంట్ సత్యనారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
First
From ninth class, the first place goes to Y. Madhusri. Navadeep, Shruti and also Sumaya. Come quickly, children.
Ninth class girls ఒక 10.
And the first initiated girl, Vaishnavi of 6th B.
World health day celebrate చేసుకుంటాం. ఈ సంవత్సరానికి healthy beginnings and hopeful future అనేది థీమ్. ఉద్దేశం ఏంటంటే ఇది main maternal health and newborn survival మీద. అంటే మనం ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కంటే ముందు నుంచే, చైల్డ్హుడ్ ఏజ్ నుంచే వ్యాక్సినేషన్ మొదలు పెట్టుకొని, న్యూట్రిషన్ మొదలు పెట్టుకొని, అన్ని రకాలుగా అన్ని డెవలప్మెంట్ చూసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటే healthy pregnancy and healthy labour, healthy children. పుట్టిన తర్వాత పిల్లలకు కూడా అన్ని వ్యాక్సిన్స్ తగిన సమయాలు వారి ఆరోగ్యాన్ని కాపాడాలనేది ఈ ఉద్దేశం. ఈ హెల్దీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్ అనే దాని థీమ్ పెట్టుకొని మనం అందరం ఆరోగ్యం కోసం పనిచేయాలని నేను కోరుతున్నాను అందరినీ.
హెల్దీ బిగినింగ్స్ అంటే ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క జీవన విధానాన్ని మార్చుకొని నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటే హైపర్ టెన్షన్, బీపీ, తర్వాత షుగరు, తర్వాత క్యాన్సర్ బారి నుంచి వాళ్ళు విముక్తులు కావాలి. మరియు హెల్దీ బిగినింగ్స్ వల్ల మనం చాలా తరచూ చూసే గుండెపోట్లు, మనకు అనుకోకుండా వచ్చే గుండెపోట్లను గురించి కూడా నివారించుకోవాలి. వీటి వల్ల మన ఫ్యూచర్ అనేది ఎంతో బాగుంటుంది, మన ఆయుర్దాయం కూడా పెరుగుతుంది. దీనివల్ల సొసైటీ బాగుండడం కాక దేశం కూడా బాగుంటుంది. ఈ WHO నినాదాన్ని అందరూ మనం క్రమ పద్ధతిలో పాటిస్తూ మన ఆరోగ్యాలు మెరుగుపరుచుకోవాలని మా ప్రసూతి వైద్య నిపుణుల సంఘం తరపు నుంచి మీ అందరికీ వివరిస్తూ మీరందరూ బాగా ఉండాలని కాంక్షిస్తున్నాము. ధన్యవాదాలు.
ఈ అవగాహన ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ అవగాహన ప్రోగ్రామ్కి దాదాపుగా 300 మంది విద్యార్థులు అటెండ్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా హిమోగ్లోబిన్ పరీక్ష అనేది చేయడం జరుగుతుంది. మరియు అలాగే వాళ్ళకు ఈ పౌష్టికాహారము, ఈ ఆరోగ్యం యొక్క ముఖ్య ఆవశ్యకత, ఏ విధమైన ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు అనేది ఇలాంటి తగు అంశాల గురించి ఈరోజు డాక్టర్లందరూ కూడా చర్చించడం జరిగింది. ఈరోజు మన భావి పౌరులే వీళ్ళే మన భవిష్యత్తు కాబట్టి వీళ్ళ దగ్గర నుండి మనము ఈ ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమాచారాన్ని వాళ్ళకి అందించడం జరుగుతుంది.
మనం చిన్న వయసులోనే వాళ్ళ యొక్క పునాదులు గట్టిగా శారీరకంగా, మానసికంగా, సోషల్ వెల్బీయింగ్ అండ్ స్పిరిచువల్ వెల్బీయింగ్ని కనుక ముందు నుంచి జాగ్రత్తగా కాపాడుకుంటూ వాటికి గట్టి పునాదులు వేస్తే రేపొద్దున భావి భారత పౌరులందరూ కూడాను ఆరోగ్యంగా ఉంటారన్న ఉద్దేశంతో వీళ్ళకి ఇక్కడ ఆహారం గురించి, గ్రోత్ మానిటరింగ్ గురించి, వ్యాక్సినేషన్ గురించి, అంటే జబ్బులు రాకుండా అవగాహన కలిగించడం జరిగింది. దీంట్లో సందీప్ స్కూల్ పిల్లలు చాలా హుషారుగా పార్టిసిపేట్ చేసి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లో కూడాను వాళ్ళు పార్టిసిపేట్ చేసి ప్రోగ్రామ్ని దిగ్విజయంగా చేశారు.